అలమండ సంతలో ఇవాళ చిన్న సైజు దూడల దగ్గర నుంచి, అంటే రంగురంగుల దూడల దగ్గర నుంచి పెద్ద జెర్సీ ఆవుల దాకా, అలాగే గేదెల్లో రకరకాలవి, అంటే బందోబస్తుగా పుష్టిగా ఉన్న గేదెలు కూడా వచ్చాయి. గేదెల్లోని అంటే ఒక ప్రాంతానికి సంబంధించి కాకుండా రకరకాల ప్రాంతాలకు సంబంధించిన గేదెలు రావడం ఇక్కడ విశేషంగా చెప్పచ్చు. ఎందుకంటే ఎందుకు ముక్క అంటున్నానంటే, గేదెలు మీరు చూస్తే నల్లగా ఉన్న గేదెల్లో పొట్టిగా, లావుగా, బందోబస్తుగా కొన్ని అయితే పర్వాలేదు అన్నట్టుగా ఉన్నాయి. అలాగే కొత్తగా ఈయన ఆవు దూడ ఇవన్నీ ఇవి కూడా అవైలబిలిటీ అనేది ఉన్నది. చాలా వరకు ఏంటంటే రేట్లు చూస్తే ధరలు కూడా మామూలు వ్యక్తి కొనుక్కునే విధంగా ఈరోజు ఉండడం ఒక విశేషంగా చెప్పచ్చు. సో పర్వాలేదు అన్నట్టుగా మనం కొనుక్కుని వెళ్ళచ్చు. ఇంకో విషయం ఏంటంటే అలమండ సంతలో ఈరోజు పెద్ద వర్షం కురవడం వల్ల కొంత ఏంటంటే కొంచెం ఇబ్బంది అనేది వెళ్ళి కొనుక్కునే వాళ్ళకి ఇబ్బంది అయింది. కానీ వెహికల్స్ అయితే లోటు లేదు. ఆటోలు కానీ చిన్న చిన్న వ్యాన్లు కానీ వీటికైతే లోటు లేదు. పీపుల్ ఎక్కడెక్కడ సపోర్ట్గా ఉంచి అన్నీ సహాయపడడం విశేషం. సబ్స్క్రైబ్ చేయండి.